ఖమ్మం నగరంలో చారిత్రాత్మక నేపథ్యం కలిగిన స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి పారువేట స్థలం వద్ద మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడంపై తీవ్ర దుమారం రేగింది. దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరిగే ఈ పవిత్ర స్థలానికి ఆనుకొని పాఠశాలలు, ఆసుపత్రుల మధ్యలో వైన్ షాపులు ఏర్పాటు సన్నాహాలు జరుగుతుండటంతో స్థానికులు, బీజేపీ నాయకులు భగ్గుమన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి దేవకీ వాసుదేవరావు, జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు నేతృత్వంలో ప్రజలు పెద్ద ఎత్తున జమ్మిబండ ప్రదేశానికి తరలివచ్చారు. అనంతరం ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కోశాధికారి దేవకి వాసుదేవరావు, జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు, మహిళలు, స్థానికులు పెద్ద ఎత్తున జమ్మిబండ వద్దకు చేరుకుని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు శీలం పాపారావు, నాయకులు వీరవెల్లి రాజేష్ గుప్తా, బోయినపల్లి సురేష్, మంద సరస్వతి, రుద్రగాని మాధవ్, రీగన్ ప్రతాప్, పాలే పాలేపు రాము, కందుల శ్రీకృష్ణ, రజనీరెడ్డి, మణి, తుమ్ము హిందూ, మేడా సంపత్, పొట్టిమూర్తి, జనార్దన్, పోటిమూర్తి, వాణి తదితరులు పాల్గొన్నారు.
లెటర్ అంటేనేమో మీరు చెప్పే ప్రకారం హండ్రెడ్ మీటర్స్ కరెక్ట్గా నూట ఒక్క మీటర్ ఉన్నా కూడా మీరు టెక్నికల్ క్వాలిఫై అవుతుంది. కానీ దాని పక్కన రాజ్యాంగానికి ఒక పదం రాసి పెట్టారు, స్పిరిట్ అని. ఇది నూట మీటర్ వంద మీటర్లు హాస్పిటల్కి నూట రెండు మీటర్ల దగ్గర ఉంది కాబట్టి నేను టెక్నికల్గా ఇస్తానంటే హిందూ మనోభావాల్ని దెబ్బతీసినట్టు ఈ దేశం ఇంకా అధోగతి పాలు పట్టించే పరిస్థితి. ఇప్పటికే ఎక్సైజ్ నేను చెప్పేది నేను నేను మిమ్మల్ని కాదు, మిమ్మల్ని మీ సమయం తీసుకోండి, మీ రికార్డులను పరిశీలించుకోండి.
చెక్ చేపిస్తాను నేను.
ఆ లెటర్ ఏది మీరు టెక్నికల్ అన్నారు కదా క్వాలిఫికేషన్, అటు పక్క బడి ఉంది, ఇటు ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, ఇటు పక్క హాస్పిటల్ ఉంది, అటు పక్క గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఓకే.
రోజుల్లో ఇంత ఏరియా ఉన్నప్పుడు బడ్ల దగ్గర గుళ్ళ దగ్గరే పెట్టాలనేది
మావిలగూడెంలో ఎక్కడ కొత్తగా వస్తుంది అంటున్నారా, పాతదా?
కొత్తగా వచ్చేది బ్రాన్పురం ఆర్చ్ పక్కనే.
బుర్హాన్పురం నేతాజీ నగర్ ఆర్చ్ పక్కనే సార్ అది.
తర్వాత ఇంకొకటి మళ్ళా మీకు ఆన్ the record అనుకోండి, ఆఫ్ the record అనుకోండి, ఇక్కడ రోటరీ నగర్ ఇందిరానగర్ దగ్గర స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది ఇందిరానగర్. కరెక్ట్ పర్ణశాల ఇటు టేకులపల్లి పోయే రోడ్డు ఉంది కదా, ఆ స్కూల్ కానుకోనే
కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని గూడు మస్తాన్ వల్లి దర్గా సమీపంలో కొండ చిలువ కనపడడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. గూడు మస్తాన్ వలి దర్గా సమీపంలోని నమాజ్ కట్ట వద్ద సుమారు ఏడు అడుగుల కొండ చిలువ బుధవారం సాయంత్రం మేకపిల్లను చుట్టేసి మింగేస్తుండగా స్థానికులు గమనించి దానిని చంపివేసినట్టు తెలిపారు.
స్థానికులే. అక్కడ ఏంటంటే మీరు హిందువులు అతి పవిత్రంగా భావించేది దసరా ఉత్సవాలు ఖమ్మానికే తలమానికంగా జరుపుకునేటువంటి జమ్మిబండ తరతరాల నుంచి అక్కడ చాలా పవిత్ర అతి పవిత్రంగా వినాయక చవితి ఉత్సవాలు చేస్తారు, అమ్మవారి ఉత్సవాలు చేస్తారు, ప్రతిదీ ఉత్సవాలు అక్కడ చేస్తారు. సో దాని గోడకు ఆనుకునే మీకు టెండర్ పర్మిషన్ ఇచ్చారు వైన్ షాప్ కి.
కొండాపురం.